Because crowd will be more. దానికి మళ్ళీ మీ దగ్గర ఫ్లీట్ సరిపోతుందా లేదు, మీరు పక్కా సంగారెడ్డి నుంచి కానీ సిద్దిపేట నుంచి కానీ కూడా మీరు ఫ్లీట్ పుల్ చేయాలా? That you have to plan it. And మళ్ళీ మీ ఆర్ఎం గారు కూడా యాక్చువల్గా పోయిన మీటింగ్
ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి పోలీస్ ఆఫీసర్స్కి అకామిడేషన్, తర్వాత ఫుడ్ ఇవన్నీ అరేంజ్ చేస్తున్నారు. So the same thing will be continue. Next police control రూమ్లో ఒకటి పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ కూడా నేను లాస్ట్ టైం కాకుండా బిఫోర్ లాస్ట్ టైం నేనే ఉన్నాను అడిషనల్ ఎస్పీగా. I look after this one. But అప్పుడు కొంచెం ఈ పబ్లిక్ అడ్రసింగ్ సిస్టంలో ప్రాబ్లం అవుతుండే. ఎక్కడైనా మిస్సింగ్ చిల్డ్రన్స్ కానీ, మిస్సింగ్ పేరెంట్స్ కానీ, ఓల్డ్ ఏజ్ పీపుల్ కానీ ఎవరైనా మిస్సింగ్ అయినప్పుడు మన డిపార్ట్మెంట్ వాళ్ళు, అంటే ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నా కానీ ఎవరైనా తప్పిపోయినట్టు మీకు కనబడితే కంపల్సరీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కంట్రోల్ రూమ్కి ఇన్ఫార్మ్ చేయాలి. సో ఇన్ఫార్మ్ మేనేజర్స్ని వాళ్ళని వీళ్ళని వెరిఫై చేసేసి వాళ్ళని అప్పగించడం జరుగుతుంది. So every department has role in this one, not only endowment or police, every department has a role. So all of you instruct your people also to take care of it. Next medical health department నుంచి కూడా హెల్త్ క్యాంప్స్ ఏర్పాటు చేస్తున్నారు. అది అందులో మెయిన్ ముఖ్యంగా endowment department EO has to arrange so many things. First of all ఈ జాతరలో క్రౌడ్ అనేది దాదాపు 2 to 3 lakhs ఉంటుంది కాబట్టి మెనీ క్రైమ్స్ జరిగే అవకాశం ఉంటుంది. సో ఎవ్రీ టైం కూడా ఒక 100 వరకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు. సో అవి కూడా తప్పకుండా ఏర్పాటు చేయాలి. నెక్స్ట్ ఈ సీసీ కెమెరాల మానిటరింగ్ కోసం digital screen concern whatever it may be. తర్వాత ఈ బారికేడింగ్ కూడా ప్రసాదం దగ్గర, తర్వాత remaining queue lines, all places, bathing ghats దగ్గర అక్కడ కూడా బారికేడింగ్ అనేది బందోబస్తు మా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళకు అనుగుణంగా చేయాలి.
గౌరవ ఎస్పీ గారికి, additional collector local bodies Ramesh గారికి, డిఎస్ఓ గారికి, ఏడుపాయల టెంపుల్ చైర్మన్ వారికి, తర్వాత ఈఓ గారికి అండ్ కొత్తగా జిల్లాకి వచ్చిన అధికారులు, I welcome DRDO గారు, సిఓ గారు, డిపిఓ గారు అండ్ అడిషనల్ డిఆర్డిఓ గారు వారికి కూడా అండ్ మిగతా అధికారులు అందరికీ పేరు పేరున నమస్కారం. గారు చెప్పినట్టు అది డీప్ పిట్స్ ఉన్నాయి. మన మేజర్గా టెంపుల్ పక్కన ఏవైతే అక్కడ ఘాట్ ఉంది, సో అక్కడ మనం కొన్ని పోయిన సార్లు కాషన్ బోర్డ్స్ పెట్టమని చెప్పాము, కానీ ఎక్కడ ఏం చూడలేము. ఫిషరీస్ తరఫు నుంచి ఏమైనా కాషన్ బోర్డ్స్ పెట్టి ఉన్నారు, కానీ మీ తరఫు నుంచి పెద్ద ఏం కాషన్ బోర్డ్స్ కానీ సైన్ బోర్డ్స్ కానీ చూడలేము. సో ఈసారి ఖచ్చితంగా మీరు సైన్ బోర్డ్స్ అంటే ఈ డెఫ్ సైన్ బోర్డ్స్ కానీ కాషన్ బోర్డ్స్ కానీ పెడితే అది బాగుంటుంది. సో అది ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఉంది ఇరిగేషన్ తరఫు నుంచి అండ్ ఫిషరీస్ తరఫు నుంచి. ఆర్అండ్బి తరఫు నుంచి మళ్ళీ పోయిన సార్లు మీకు అది రూట్ మ్యాప్స్ కూడా పెట్టమని చెప్పాము. యాక్చువల్గా మండల్ సర్వేయర్ వచ్చారా?